చదువుకునే టైంలోనే నాకు దగ్గర దగ్గరగా మూడు వందల నలభై రూపాయలు బేరం కూడా అయిపోయింది. ఈరోజు వ్యాపారం మీరు నమ్మితే నమ్మండి, లేదంటే తొమ్మిది ముప్పై నిమిషాలు అంటే తొమ్మిదిన్నర కల్లా వ్యాపారాన్ని ఆపేశాను. మీరు ఎవరైనా సరే వస్తువులు కరెక్ట్గా పెట్టండి, ఫ్యాన్సీ కరెక్ట్గా పెట్టండి, ఇవన్నీ ఒక పద్ధతిగా ఒక పేర్చుకొని మీరు వాళ్ళ లెక్కగా ఉండి వ్యాపారాన్ని మీరు సునాయాసంగా చేసుకోగలిగితే రోజు మంచి ప్రాఫిట్లోనే పన్నెండు గంటల లోపే మీకు మంచి ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి నే Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సరే ఫ్రెండ్స్, ఈ రోజు నేను తెల్లారుజామునే ఒక ఐదున్నరకి నేను లేచానండి. ఎందుకంటే నిన్న చూపించిన సరుకుని నేను మొత్తం సదురుకోవాలి కాబట్టి ఎందలకాడే వెళ్ళి నేను ఆ సరుకు నా పాయింట్ వద్ద సదురుకుందామని చెప్పి చాలా తొందరగా ఉదయమే ఐదున్నరకి లేచి నా పనులన్నీ చేసుకొని కాస్త దేవుడికి దండం పెట్టుకుని రెండు సమర్పణలు వెలిగించేసుకొని నా వ్యాపారానికి వెళ్ళిపోవడానికి నేను ట్రై చేశాను. ట్రై చేశాను కాదు, వెళ్ళిపోయాను కూడా ఫ్రెండ్స్. మరి అలాగా నేను వెళ్ళేటప్పుడు ఎడం పక్కనేమో కృష్ణానది, కుడి చేతి పక్కనేమో కనకదుర్గమ్మ తల్లి, వీళ్ళిద్దరి మధ్యలో నుంచి ఫ్లైఓవర్ ఒకటి ఉంది, కనకదుర్గ ఫ్లైఓవర్. ఆ ఫ్లైఓవర్ ఎక్కి నేను అవతల భవానీపురం సైడ్కి వెళ్ళిపోయానండి. నా పాయింట్కి వెళ్ళిపోయి నేను అక్కడ అంటే చాలా తొందరగా అంటే తొందరగా ఆరు పది నిమిషాలకి నేను బయలుదేరి బయటికి వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా సరుకుంది, అది చదువుకోవాలి, దానికి టైం సెట్ అవ్వదు కాబట్టి మరి ఆ టైంకి జనాలు ఉంటారా లేదని చెప్పేసి నేను ముందుగానే మేల్కొని నా పాయింట్కి వెళ్తే చక్కగా చదువుకుంటున్నాను. చదువుకునే టైంలోనే నాకు దగ్గర దగ్గరగా మూడు వందల నలభై రూపాయలు బేరం కూడా అయిపోయింది. సరే అని చెప్పేసి నేను ఇక సరుకంతా క్లియర్గా చదే చదివేసేసుకొని మొత్తం రెడీ చేసేసుకొని నేను నా మైక్ అనౌన్స్మెంట్ ఆన్ చేసేసి రన్నింగ్లోకి వెళ్ళిపోయాను. స్టార్టింగ్లోనే కాస్త ఫస్ట్ సందు రెండో సందులోకి ఏమీ లేదండి. రెండో సందు కాడి నుంచి స్టార్ట్ అయిపోయా. అంటే ఫస్ట్ సందులో ఏమీ లేదు, రెండో సందులో చివరి ఆఖరిలో మొదల్లో చివరికి వెళ్ళిన తర్వాత ఇలా మలుపు తిప్పుతుంటే కేకేశారు. అక్కడి నుంచి నా బేరం మళ్ళీ మామూలుగా సదా ఎప్పట్లాగానే స్టార్ట్ అయిపోయింది. అయితే ఈరోజు నేను చాలా అంటే పెద్దగా నేనేం కష్టపడలా, ఎందుకంటే కొంచెం ఐటమ్స్ కూడా ఎక్కువ పెంచాను, వాటికి వీటికి కొంచెం ఆల్రెడీ పాత అయ్యని కలుపుకొని నేను వెళ్ళాను కాబట్టి నాకు పెద్దగా ట్రబుల్ ఏమి అనిపించలా. కానీ నేను ఈరోజు వ్యాపారం మీరు నమ్మితే నమ్మండి, లేదంటే తొమ్మిది ముప్పై నిమిషాలు అంటే తొమ్మిదిన్నర కల్లా వ్యాపారాన్ని ఆపేశానండి. ఎందుకంటే అక్కడికే నేను దగ్గర దగ్గరగా పద్నాలుగు వందల రూపాయలు నేను సేల్స్ చేసేసాను. ఇది మన చిన్న వస్తువులు, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ. ఇంత తొందరగా ఎట్టా అయిపోయని చెప్పి మీరు అనుకోవద్దు. అయ్యే ట్రిక్స్ అండి, టిప్స్ అండి, దానికి ఒక లెక్క ఒక పత్రం అనేది ఉంటుంది, అది అర్థం చేసుకోమని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను అనుకుంటున్నా. మేము పొద్దునుంచి చేస్తాము, మాకు అంత అమౌంట్ రావట్లేదు, మేము పలానా టైంకి వెళ్తాం పలానా టైంకి వెళ్తాము, ఆ టైంలో మాకు ఆ వ్యాపారానికి మీరు సంపాదించినంత సంపాదన మాకు రావట్లేదు, అది ఇదేంటని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మరి ఆ మాత్రం మీరు ఎన్నోసార్లు మీకు చెప్పా ఏంటంటే కామెంట్ పెట్టమని. మీరు ఎన్నింటికి వెళ్తున్నారు, ఏ టైంకి వెళ్తున్నారు, అసలు మీరు ఎలా ఉన్నారు, దాని గురించి నేను కొంచెం క్షుణ్ణంగా చెప్తాను. మీకు నాకు కొంచెం ఏదైనా తేడా ఉందా, లేదంటే మీరే ఎక్కువ అమ్మొచ్చు, లేదంటే నేనే తక్కువ అమ్మొచ్చు. సరే, అయితే నా పద్ధతి ప్రకారం నేను మీకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని బట్టి మీ వ్యాపారాన్ని కూడా పెంచుకోవడానికి కొన్ని కొన్ని చిట్కాలు నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే వ్యాపారం చేయాలి అనుకుంటే ఉదయమే తొందరగా అంటే పెందలకాడ లేచి మనం ఏడు ఏడున్నర కల్లా మన పాయింట్కి వెళ్ళిపోవాలి. అది మీకు దూరమా దగ్గర అనేది నాకైతే అనవసరం. మీరు ఒక పాయింట్ని ఎంచుకున్న తర్వాత ఆ టయానికి మీరు అక్కడ రీచ్ అయిపోవాలి. అది తోపుడు బండి మీద, ఎక్సెల్ బండి మీద, సైకిల్ మీద, లేదా ఒక ఆటో మీద. ఆటో అంటే ఎవరు కొంతమంది ఆటోలో వ్యాపారం చేద్దామని చెప్పేసి, గురువుగారు మీకోసం నేను ఒక ప్రత్యేకంగా ఆటోలో ఎట్టా చేయాలి ఏంటి అని చెప్పేసి నేను మీకు ఒక ప్రత్యేకంగా ఒక వీడియో చేసి ఆటోలో ఎట్టా చేయాలి ఏంటి అని చెప్పి దాని గురించి చెప్తాను. అంటే నేను మీ కామెంట్ గురించి వచ్చిందంటే మన ప్రేక్షకులకు చెప్దామని చెప్పి నేను ఇలా చెప్తున్నాను, మీరు ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఈ చిట్కా ఏంటంటే మీరు ముందు ముఖ్యంగా వ్యాపారం చేయడానికి మీకు కావాల్సినవి ముఖ్యంగా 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 మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే మీరు డ్రెస్ సెన్స్ పాటించండి, నీట్గా ఉండండి, మెడలో ఎలాంటి టవల్స్ వెయ్యొద్దు. అంటే గెడ్డం పెంచేసి పిచ్చి పిచ్చిగా ఉండి చేతిలో సిగరెట్ ఒక నోట్లో ఏదో ఒక నవ్వులుకుంటూ కూర్చొని మాత్రం అలాంటివి చెయ్యొద్దు. వ్యాపారం దగ్గర చాలా చక్కగా ఒక పద్ధతిగా మనం మనం వ్యాపారం చేయగలిగితే మనకి మంచి వ్యాపారం జరిగిద్ది. అలాగే పలానా వ్యక్తి వస్తాడు, అతను చాలా ఇది అని చెప్పి వాళ్ళకి ఒక అవగాహన పడిపోద్ది, అర్థం చేసుకోండి. ఎందుకంటే వ్యాపారం చేస్తున్నా బండి అక్కడ పెట్టేశా, ఇక్కడ చేతిలో సిగరెట్ తాగుతా అమ్మ తీసుకోండి అని మీరు అంటా ఉంటారు. అలాంటివి చెయ్యొద్దు. మెడలో మాత్రం మీరు పిచ్చి పిచ్చి టవల్స్ వేసేసి రోతగా మాత్రం కనిపిస్తే మాత్రం మీ బేరం ఎప్పటికీ సాగదు, ఇది నిజం ఫ్రెండ్స్. మీరు మాత్రం బట్టలు సరిగ్గా ఉండాలి, షేవింగ్ ఎప్పటికప్పుడు చేసుకోవాలి. అంటే షేవింగ్ అంటే ఎప్పుడు చక్కగా నీట్గా ఉండాలి. మీరు ఫుల్ గెడ్డంతో ఉన్నా సరే నీట్గా ఉండడానికి ట్రై చేయండి. మీరు ఫుల్ గెడ్డంతో ఉన్నా సరే నీట్గా ఉండడానికి ట్రై చేయండి. దుస్తులు మాత్రం మంచి దుస్తులు వేసుకోండి, పిచ్చి పిచ్చిగా కాకోకుండా కాస్త మంచిగా ఉండేటట్టుగా నీట్గా ఉండేటట్టుగా మీరు ముందు అది రెడీ చేసుకోవాలి. ఎందుకంటే మన బట్టలు కానీ మన అవతారం కానీ నీట్గా కనిపించాలి. ఎందుకంటే వస్తువు మనం అమ్ముతున్నాం కానీ అవతల కొనే వ్యక్తి ఆడవాళ్ళు కాబట్టి మన దగ్గరికి రావాలంటే మనం రోతగా కనిపిస్తే ఎవరు రారు. అర్థం చేసుకోండి. ఇలా మాట్లాడుతున్నానని చెప్పేసి నన్ను తప్పుగా అర్థం చేసుకోబాకండి. ఎందుకంటే వ్యాపారంలో కొన్ని కొన్ని చిట్కాలు ట్రిప్స్ మీరు పాటించగలిగితే మీరు కొంచెం ప్రాఫిట్లో ఉంటారని చెప్పి నా అభిప్రాయం ఫ్రెండ్స్. మరి ఈరోజు నేను ఉదయం ఆరింటికి వెళ్ళి నా పనులను చక్కబెట్టేసుకొని నేను ఎనిమిదింటికి బండి స్టార్ట్ చేశానండి. తొమ్మిదిన్నర కంటే గంటన్నరలో నేను పద్నాలుగు వందల రూపాయలు అమ్మగలిగాను అంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా అలా అమ్మాలనుకుంటే ఇవి చిట్కాలు పాటించండి, నీట్గా ఉండండి, ఎలాంటి బ్యాడ్ అలవాట్స్ లేకోకుండా చూసుకోండి. మీ పని అయిన తర్వాత మీకు ఏమైనా ప్రాబ్లం అంటే మీకు మీకు ఏమైనా పనులు అయిన తర్వాత మీరు కావాలంటే అప్పుడు చేసుకోండి ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. మరి నెక్స్ట్ ఏంటంటే వస్తువులు సరిగ్గా ఉన్నాయా లేదా అంటే మన ప్లాట్ఫామ్ బండి ఏ బండి మీద అయినా సరే నీట్గా చదువుకున్నామా, వస్తువు కనబడుతుందా, వస్తువు కనబడతలేదా అనేది మాత్రం మీరు కన్ఫామ్గా మీరు అది ముఖ్యంగా చదువుకోవాలి, అర్థం చేసుకోండి. ఎందుకంటే ఈ మాట నేను చెప్తున్నాను, పిచ్చి పిచ్చిగా పడేసేసి ఎక్కడ పడితే అక్కడ పడేసి, ఒక వస్తువు ఇక్కడ ఉంటే ఒక వస్తువు అక్కడ మీరు ఏది అడిగినా తీసేటట్టుగా ఆ ఆడ మనిషి చూసి, అంటే కొనుక్కునే ఆడ మనిషి చూసి, ఎక్కువగా మన దగ్గర ఆడవాళ్లే ఉంటారు కాబట్టి చూసి ఆ వస్తువు తీయాలంటే వాళ్ళకి కంటికి కనిపించాలి. ఎక్కడో వస్తువు ఉంటే అక్కడ వస్తువు అక్కడ వస్తువు ఉంటుంది, కానీ ఏంటంటే గజిబిజి అవుతూ ఉంటుంది. కాబట్టి ఒక పద్ధతి ప్రకారం స్కూల్లో పిల్లలకి యూనిఫామ్ ఎలా ఉంటుందో మనం కూడా అదే లెక్కను ఒక యూనిఫామ్గా ఒక లెక్కగా అన్ని వస్తువులు పేర్చుకోగలిగితే అప్పుడు వాళ్ళు అడిగినా సరే మనం గబుక్కున తీసివ్వడానికి మనం చాలా స్పీడ్గా ఉండాలి. ఒక వస్తువు అడిగారు, ఏదో ఒక దువ్వెన అడిగారు, అమ్మ అక్కడ ఉంది, లేదంటే ఒక చాట అడిగారు, గబుక్కుని తీసే, ఇలాగా కొన్ని కొన్ని వస్తువులు మనం మన చేతి కింద ఉంచుకొని వాళ్ళు అడిగే టయానికి గబుక్కుని తీసి వాళ్ళ చేతిలో పెట్టేటట్టుగా మనం ఉండాలి. అప్పుడు వరకు కొంచెం మన వ్యాపారం సజావుగా సాగుతుందని చెప్పేసి నా అభిప్రాయం. మీరు ఎవరైనా సరే వస్తువులు కరెక్ట్గా పెట్టండి, ఫ్యాన్సీ కరెక్ట్గా పెట్టండి, ఇవన్నీ ఒక పద్ధతిగా ఒక పేర్చుకొని మీరు వాళ్ళ లెక్కగా ఉండి వ్యాపారాన్ని మీరు సునాయాసంగా చేసుకోగలిగితే రోజు మంచి ప్రాఫిట్లోనే పన్నెండు గంటల లోపే మీకు మంచి ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి నేను మీకు చెప్తున్నాను. ఎందుకంటే నేను అనుభవిస్తున్నాను కాబట్టి, నేను సంపాదిస్తున్నాను కాబట్టి, నాకున్న దాంట్లో కొద్దిగా చిన్నదే వ్యాపారాన్ని చేసుకుని బయటపడుతున్నాను కాబట్టి మీరు కూడా అంత సునాయాసంగా వ్యాపారం తేలిగ్గా చేసుకోవాలి అనుకుంటే మీరు ఎవరైనా సరే అర్థం చేసుకోండి. ఇవి అన్నీ పాటించడానికి మీరు సిద్ధంగా ఉంటే మీ వ్యాపారం సక్సెస్ కంపల్సరీ. మీరు చిన్న వ్యాపారమైనా చక్కగా పెంచుకుంటూ పెంచుకుంటూ అది పెద్ద వ్యాపారం చేసుకొని చక్కగా మంచి ప్రాఫిట్లో ఉంటారని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మంచి లైక్ ఇస్తారని చెప్పి, కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసి నన్ను ముందుంచి నడుపుతారని చెప్పి మిమ్మల్ని సదా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా నీట్నెస్ మాత్రం మర్చిపోవద్దు. మీరు పక్కాగా, పక్కా అంటే పక్కాగా మెళ్ళో ఏ టవల్స్ లేకోకుండా మీరు మాత్రం ఒంటి శుభ్రతని, బట్టలని, వాటిని అన్ని శుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి నా చిన్న మనవి. నెక్స్ట్ మీరు మంచి ప్రాఫిట్లో లేకపోతే నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ బాయ్. నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందుంటా. మీ వెంకట్రావు, మీ Venkatrao vlogs. Thank you, thank you for watching. Thank you.